పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ నియోజకవర్గం పాలకొండ మండల పరిషత్ బడ్జెట్ తీర్మానం తిరస్కరించబడింది. 12 మంది సభ్యులకు 8 మంది ఎంపీటీసీలు హాజరయ్యారు. బడ్జెట్కు అనుకూలంగా ఇద్దరు, వ్యతిరేకంగా ఆరుగురు ఓట్లు వేయడంతో తీర్మానం వీగినట్లు, సమావేశాన్ని వాయిదా వేసినట్లు ఎంపీడీఓ విజయరంగారావు తెలిపారు. వాస్తవానికి 12 మందిలో తొమ్మిది వైసీపీ, మూడు టీడీపీ గెలుచుకుంది. తాజాగా జనసేనలో ముగ్గురు చేరారు.
ఏదో రెండు సమావేశాలు ఏదో ఒక అనిదా కారణాల వల్ల కొన్ని రాలేకపోయాము, అది పక్కన పెట్టండి. అయినా మీరు యాక్సెప్ట్ చేశారు. కానీ పోనీ కనీసం ఆ విషయాన్ని కూడా ఇంప్లిమెంట్ చేద్దామన్న ఆలోచన మీకు లేదు, చేయలేదు. ఆ విషయాలు కూడా మీరు అందువల్ల ఏంటంటే మెజారిటీ సభ్యుల ఆమోదం ప్రకారమే కార్యక్రమాన్ని చేయవలసిన బాధ్యత మీకు ఉంది. మీకు ఇవాళ ఒకవేళ ఎంపీటీసీతో మాకు అవసరం లేదనుకో చెప్పండి, ఇప్పుడు మనం వెళ్ళిపోతాం, మాకు ప్రాబ్లం ఏం లేదు.
సార్ సార్ సార్, ఏదైనా సమస్య వస్తే తప్పనిసరిగా అందరు ఎంపీటీసీలు మేము వ్యతిరేకిస్తాం సార్.
మీరు అది కూడా చెప్పండి ఓపెన్గా. బడ్జెట్ సమావేశాన్ని ఆమోదించాలా లేదంటే ఎంపీటీసీ ద్వారా మెజారిటీ ఒపీనియన్ ఉండాలా. మెజారిటీ ఒపీనియన్తో మీరు దాన్ని ముందుకెళ్ళవలసిందని నేను కోరుతున్నాను. అవసరమైతే బడ్జెట్లో మీరు ఒక డౌట్ ఓటింగ్ పెట్టుకోండి, ఓటింగ్ పెట్టి వ్యతిరేకించే వాళ్ళు వ్యతిరేకిస్తారు, సమర్థించే వాళ్ళు సమర్థిస్తారు, ప్రాబ్లం లేదు.
సార్, వచ్చే వెయ్యి 2-3 రోజుల్లోనే మేము మొత్తం తాలూకా మీకు.
లేదా ఎంపీటీసీలకి అనేది ఇక్కడ గౌరవం కూడా లేదు.
సార్, ఒక విషయం సార్.
తర్వాత ఒక విషయం వినండి, ఎందుకంటే ఎంపీటీసీలు అందరూ సభ ఆమోదించినటువంటి వర్క్స్ కూడా ఎంపీటీసీలు రికమెండ్తో వచ్చినటువంటి వర్కులు కూడా ఎగ్జిక్యూట్ చేయలేదు.
ఎలా సార్?
ఎంపీటీసీలు వచ్చిన వర్కులు కూడా అప్పుడు గతంలో తీర్మానం చేసి ఒక లిస్ట్ అవుట్ చేసి మండల పరిషత్ తీర్మానం చేసినటువంటి సభ తాలూకా ఎక్కువ ఆ వర్క్స్ ఎగ్జిక్యూట్ చేయలేదు.
ఎంపీటీసీలు
ఎంతోమంది వచ్చి మీ దగ్గర వచ్చిన అగ్రిమెంట్లు కట్టమంటే కట్టలేదు. ఎందుకంటే మీకు ఉన్నటువంటి పద్ధతిలో మీరు మనం వదిలేయండి, కట్టలేదు. మీరు ఎక్కడ ఎంపీటీసీలు గౌరవించినట్టు? గౌరవం ఎంపీటీసీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి తగ్గట్టు ఉన్న వాళ్ళు కేటాయించినట్టు గౌరవాన్ని మీరు గౌరవిస్తే ఈరోజు ఈ బడ్జెట్ మీద డిస్కషన్ అవ్వదు.
ఒకటి సార్ సార్
ఒకసారి మీ బడ్జెట్ వదిలేరు, వచ్చే బడ్జెట్ ఎవరైనా మాట్లాడారు అనేసి.
సార్ ఒకటి సార్ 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 ఒకటే
ఇప్పుడే మీరు ఏంటంటే వాయిదా వేయమంటారు, వాయిదా వేయండి, ఏదైనా డిస్కస్ చేయండి.
ఒకటి సార్ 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 ఏ వర్క్లైనా సరే మనం బడ్జెట్ ముందు పెట్టి మనం ఆమోదించిన తర్వాత మనం ఏ వర్క్లైనా సరే సమావేశంలో పెట్టి సార్ ఒక విషయం సార్, సమావేశం ఆమోదం లేకుండా మేము ఏ వర్క్ కూడా మేము చేయడం లేదు సార్.
అవును సార్, గతంలో మనం ఏం చేసామన్నది కూడా మీకు ఉండాలి కదా.
ప్రతిదీ కూడా సమావేశంలోనే చేస్తాం
సమావేశం ఆమోదం పొందినటువంటి వర్క్స్నే ఎగ్జిక్యూట్ చేయలేదు. మీరు గ్రామ సర్పంచ్ ఇచ్చిన తీర్మానాలు కూడా ఎగ్జిక్యూట్ చేయలేదు. మరి అదే చెప్తున్నాడు కదా మీకు.
సార్. మా సార్ సార్ ఒకటి సార్, ఎగ్జిక్యూట్ చేయాలంటే
ఎందుకు ఎగ్జిక్యూట్ చేయలేకపోయారు? ఎందుకు అగ్రిమెంట్ వరకు వెళ్ళలేదు? మీ బాధ్యత అగ్రిమెంట్ చేయాలి.
అగ్రిమెంట్ రాలేదు సార్.
అగ్రిమెంట్ చేయాలి, అగ్రిమెంట్ ఎందుకు చేయలేదు?
అగ్రిమెంట్ మా వరకు రాలేదు సార్. అగ్రిమెంట్ వస్తే కదా అగ్రిమెంట్
వస్తే సార్, నేను స్వయంగా మీకు ఫోన్ చేశాను, ఆ మాట నేను చేశాను, ఆ మాట నేను ఫోన్ చేశాను 4 సార్లు.
సార్. నేను రెండు మూడు చేశాను సార్. సార్ కాదు సార్, మీరు రెండు మూడు చెప్పారు, చెప్పకూడదు, ఆ రెండు చేశాను నేను
కోటిపల్లి, లుంపూరు, తర్వాత పెంకులవలస
సార్. కోడి ఎవరు రాలేదు సార్, భయం రాలేదు సార్. సార్ వచ్చిన వాళ్ళకైతే మేమైతే చేస్తాం సార్, రాను నేనేం చేయగలను?
రాలేదండి, నేను పేరు చెప్తాను. వచ్చారు,
వచ్చిన ప్రతి ఒక్కరికి నేను చేస్తున్నాను సార్.
విజయ్ మీ దగ్గరకు వచ్చారు, విజయ్ మీ దగ్గరకు వచ్చి నాకు ఫోన్ చేశారు.
వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఫోన్ చేసి చెప్తున్నాను
ఆ వర్క్స్ అన్ని ఎగ్జిక్యూట్ చేయలేదు, డైరెక్ట్ ఉంది.
తర్వాత సార్ ఇంకో విషయం, మా ఎంపీ గారు కూడా ఏమన్నారంటే సార్ వాళ్ళు ఆ లైన్లో వర్క్ పెట్టుకోవాలి వాళ్ళు ఇచ్చేద్దాం
దయచేసి ఈ విషయంలో మట్టుగా మేము ఏదో ప్రపోజల్ పెట్టాము, మీరు ఆ ప్రపోజల్ యాక్సెప్ట్ చేసి చేశారు, లేదా ఎంపీటీసీతో నాకు అవసరం లేదని చెప్పండి, మేము అలాగే వెళ్ళిపోతాం, లేదా మీరు ఆమోదం చేసుకోండి.
అన్నా. సరే సరే సార్, మీరు చెప్పినట్టే ఒకటి.